డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ కార్తీక వన సమారాధన మహోత్సవం విజయవంతంగా ముగిసింది. ఈ సందర్భంగా జాతి ఐక్యతపై ముఖ్య సందేశాలు ఇస్తూ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కీలక వ్యాఖ్యలు చేశారు. జాతిలో పుట్టినందుకు గర్వపడుతున్నానని, మరలా జన్మంటూ ఉంటే శెట్టిబలిజగానే పుట్టాలని ఆకాంక్షిస్తున్నానని మంత్రి తెలిపారు. శెట్టిబలిజ యాక్షన్ ఫోర్స్ ఎస్ఏఎఫ్ ద్వారా సేవా కార్యక్రమాలకు కార్యాచరణ రూపొందించామని, కోటి రూపాయలు జమ చేసి జాతిలో పేదలకు సేవలు అందిస్తామని ప్రకటించారు. తనకున్న పదవులన్నీ జాతి ఆశీస్సుల వలనే వచ్చాయని పేర్కొన్నారు. బ్రతికున్నంత కాలం తెలుగుదేశం పార్టీకి రుణపడి ఉంటానని స్పష్టం చేశారు. త్వరలో లక్ష మందితో శెట్టిబలిజ సింహగర్జన నిర్వహిస్తామని ప్రకటించారు. తనకు అండగా నిలబడ్డ ప్రతి శెట్టిబలిజకు పాదాభివందనం చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి pawankalyan, మంత్రి lokesh కు కృతజ్ఞతలు తెలిపారు.
వేదికపై ఉన్న పెద్దలు, అలాగే కులం మీద ప్రేమతో లక్షలాదిగా కదిలొచ్చిన మీ అందరికీ కూడా శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. వచ్చినప్పుడు అందరూ ఒక చోటకి చేరి వనభోజనాల పేరుతో ఒక గర్జన, ఒక సింహ గర్జన అవుతుంది. అది లాస్ట్ లో మనం లాస్ట్ మూడు మూడు సంవత్సరాల్లో మనం ప్రూవ్ చేసాం. కోనసీమ అల్లర్లు జరిగినప్పుడు కులంలో చాలా మంది అమాయకులు ఇరుక్కుపోయారు కేసుల్లో. ఏ పెద్దలని చెప్పుకునే కొంతమంది విహారయాత్రలకు వెళ్ళి ఎంజాయ్ చేశారు. ఆ రోజు కులంలో కులం మాకు బాసిటగా నిలవండి, మేము దోషులుగా నిలబెట్టారు చేయని పాపానికని మీ అందరి వద్దకి వస్తే లక్షలాదిగా తరలి వచ్చారు. అవునా కాదా? ఆ సింహ గర్జనతో ఆ సింహ గర్జనతోనే అల్లరి కేసులు ఎత్తివేయడం జరిగింది సోదరులారా. ఈరోజు ఈరోజు ఇలాంటి వన సమారాధనలు అవసరం. మీ అందరూ సైనికుల్లా వచ్చారు. ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు? కేవలం భోజనాలకు మాత్రం రాలేదు. మీరు అందరూ కులం మీద ప్రేమతో వచ్చారు. అవి వాటికి ఆ పసరపాములకి పనే ఉండదు. వాళ్ళు పేరు చెప్పి కాయలు అమ్ముకోవాలి, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే రకాలు వాళ్ళు వస్తారు. వచ్చి జిల్లాల పేరు చెప్పి, శెట్టిబలిజ పేరు చెప్పి జిల్లాల వారీగా వనభోజనాలు పెడుతున్నారు. సిగ్గుండాలి.
ఏందయ్యా జిల్లాల పేరు జిల్లాల పేరు చెప్పి వనభోజనాలు పెట్టి రెండు వేలు మూడు వేలు తీసుకురావటమా? మీ జిల్లా జిల్లాల పేరు చెప్పే అర్హత వాళ్ళకి లేదు. మూడు వేల మందితో కుల గౌరవం తగ్గించే పనులు ఎవరు చేయొద్దు. ఈ వార్డు దాటి పక్క వార్డులోకి వెళ్తే తెలియని వ్యక్తులు జిల్లాల పేరు చెప్పి శెట్టి బలిజల పేరు మీద వనభోజనాలు పెట్టడం సిగ్గుచేటు. కానీ వాళ్ళు కూడా వాళ్ళు కూడా మీటింగ్ పెట్టి, ఒక వ్యక్తి మీటింగ్ పెట్టి మీ అందరినీ రమ్మన్నారు. మీరు వెళ్ళారా? మీరు వెళ్ళారా? అది యువత, ఇది యువత వెళ్ళదు. ఈరోజు సోదరులారా, ఈరోజు మనకి.